Dear citizens, నమస్తే. జిహెచ్ఎంసి ఎన్నికలు జిహెచ్ఎంసి ఎన్నికలకు ముందు హైదరాబాద్లో మరి వరుణుడి వరద తాకిడికి నగరమంతా తడిసి ముద్దయింది. ఈ సమయంలో ఎన్నికలు పెట్టరేమో అనుకుంటే మరి ప్రభుత్వమేమో ఎన్నికలను ముందుకు జరిపి పెట్టేసింది. ఎందుకు పెట్టుండొచ్చు? నా ఉద్దేశ ప్రకారం ఆ యొక్క పదివేలు మరి పాక్షికంగా కూలిన వారికి, ఇంకా పూర్తిగా డ్యామేజ్ అయిన వారికి పదివేలు, ఇరవై ఐదు వేలు, లక్ష రూపాయలు ఆ విధంగా సహాయం చేసి ఉండొచ్చు చాలామందికి. ఆ ధైర్యంతోనే ఎన్నికలకి వెళ్ళింది. సో అదేమో వరుణుడి వరద తాకిడైతే ఈ ఎలక్షన్ల పుణ్యమా అంటూ రాజకీయ వరద తాకిడి ఒక వారం రోజుల పాటు హైదరాబాద్ను ముంచెత్తింది. ఒక విధంగా ఎలక్షన్లు ఇప్పుడు పెట్టడం కూడా మరి మంచిది, ప్రజలకు మంచిదైంది అని అయితే ఒప్పుకోక తప్పదు. ఎందుకంటే ప్రజలు కరోనా కష్టంలో, కరోనా అది ఉంది, ఈ వరద తాకిడికి అక్కడ ఇబ్బంది పడ్డారు. సో ఈ ఎలక్షన్లు ఉండడం వల్ల ఏమైంది, పైనుంచి ఢిల్లీ నుంచి గల్లీ దాకా రాజకీయ నాయకులు హైదరాబాద్లో మకాం వేశారు. వాళ్ళ చుట్టూ మంది మార్బలం ఉండాలి కదా, వాళ్ళకి కాస్తో కుస్తో డైలీ డైలీ వేజెస్ అయితే ఇవ్వాలి కదా, with over time, with food and shelter అన్నీ. సో కాస్తో కుస్తో ప్రజలకైతే మేలు జరిగిందని చెప్పచ్చు. అంతేకాదు, ఇక తెర వెనక ఏమేమి మరి పంపకాలు జరుగుతుంటాయో వాటి వలన కూడా కాస్త మరి మరి నగర ప్రజలకైతే ఊరట కలిగిందని అయితే మనం ఒప్పుకోక తప్పదు. ఇంకా ఈ యొక్క పదివేల వరద సహాయం ఎవరికన్నా అందకపోతే వాళ్ళకి ఎలక్షన్ అయిన తర్వాత ఇస్తామని ఆ పార్టీ అయితే చెప్పింది. ఇక మిగిలిన పార్టీలు అయితే మేము ఇరవై ఐదు వేలు ఇస్తామని ఒకరు, మేము యాభై వేలు ఇస్తామని ఒకరు అయితే వాగ్దానం చేసిండ్రు. ఇది కూడా మంచిదే కదా అండి. అదే ఎలక్షన్ లేకపోతే ఈ వాగ్దానాలు చేసేవాళ్ళ? వాగ్దానాలు చేస్తే కాస్త కూస్తో ఇవ్వాల్సి అయితే ఉంటుంది కదా, కొద్దో గొప్ప అయితే ఇవ్వాల్సి ఉంటుంది వాళ్ళు ఖచ్చితంగానే, ఎందుకంటే మీరు వాగ్దానం చేసినారని. కాబట్టి ఇప్పుడు ఎలక్షన్లు పెట్టడం కూడా ఈ కష్టకాలంలో ఎలక్షన్లు పెట్టడం నగర ప్రజలకి ఒకంత మేలే జరిగిందని అయితే మనం చెప్పుకోక తప్పదు. సరే, ఎంతమంది ఓటేశారు, వచ్చి ఓటేయలేదు అని విషయం పక్కన పెడితే, మన యొక్క డెమోక్రసీ, మన ప్రజెంట్ డెమోక్రసీ వ్యవస్థ ఏంటంటే పోలైన ఓట్లలో ఎవరికైతే ఎక్కువ వస్తాయో వాళ్ళు గెలిచినట్టు అంతే. అది ఎన్నైనా పోలు కానీ ఐదు శాతం, పది శాతం, ఇరవై, నలభై, ముప్పై, నలభై, యాభై, వాటెవర్ it maybe, పోలైన ఓట్లలో ఒక్క ఓటు ఎవరికన్నా ఎక్కువ వచ్చిందంటే వాళ్ళు గెలిచిపోతారు, వాళ్ళు కార్పొరేట్లు అవుతారు, వాళ్ళలో ఒకరు మేయర్ అయిపోతారు, అయిపోయింది, ఇక వాళ్ళే పరిపాలన చేసుకుంటారు. అయితే ఇక్కడ ఒకటి ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన దగ్గర ఎన్నికైన వారు వారు ఎవరైనా కానీ మనము తక్కువ మెజారిటీతో గెలిచాము, మనల్ని ఇంతమంది ప్రజలే ఎన్నుకున్నారు, మిగిలిన వాళ్ళు వాళ్ళ ఫ్రాంచైజ్ ఎక్సర్సైజ్ చేయలేదు. కాబట్టి మనం ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రజా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాలి. ఎందుకంటే వాళ్ళు విర్రవీ గనుక విర్రవీ గనుక విచ్చలవిడిగా ప్రవర్తిస్తే మరలా ఎలక్షన్లు ఉంటాయి కదా అండి. మళ్ళీ జిహెచ్ఎంసీ ఎలక్షన్లే కాదు, మళ్ళీ ఇరవై ఇరవై మూడులో శాసనసభ ఎన్నికలు ఉంటాయి. అక్కడ ఇప్పుడు నాయకులు వరదలాగా పోటెత్తితే అప్పుడు ఓటర్స్ వరదలాగా పోటెత్తి అప్పుడు మంచి తీర్పు అయితే ఇస్తారు. ఎందుకంటే ప్రజలు ఏమీ పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు ఎక్కడ వాత పెట్టాలో అక్కడ వాత పెడతారు. ఎప్పుడు ఓటు బయటకు వచ్చేయాలో వాళ్ళకు కూడా బాగానే తెలుసు. కాబట్టి ఇవి జిహెచ్ఎంసీ ఎన్నికలు నగరానికి సంబంధించింది. మరి కొద్దిగా నిర్లిప్తత ఉన్నప్పటికీ కూడా ఇదేమీ డెమోక్రసీకి హాని అపకారం ఏమి కాదు. కొన్ని దేశాలలో మరి మొత్తం ఓట్లలో యాభై శాతం కంటే ఎక్కువ వచ్చిన అభ్యర్థులే గెలిచినట్లు అని అయితే వాళ్ళు వాళ్ళకున్నది. అలాంటి సిస్టమే మన దగ్గర కూడా ఉంటే అప్పుడు ఖచ్చితంగా టూ త్రీ రౌండ్స్ ఎన్నికలైతే జరపాల్సి ఉంటుంది. అప్పుడు పూర్తి మెజారిటీతో above fifty percent voter voters franchise franchise తోటి మరి అభ్యర్థులు గెలుస్తారు. కాకపోతే దానిని మన వాళ్ళు అడాప్ట్ చేసుకోలేరు, చేయరు కూడా. ఎందుకంటే ఇప్పుడే జమిలీ ఎన్నికలు, వన్ టైం ఎలక్షన్లు, ఒకే ఎన్నిక అంటూ ఒక్కసారి ఎన్నికలు నిర్వహించేసి చేతులు దులిపేసుకుంటే ఇక ఐదేళ్ల వరకు మనల్ని ఎవ్వరు రెస్పాన్స్, ఇక మన ఇష్టం అన్నట్లుగా ఉందాము అని అయితే ఏలికలందరూ ఆలోచన చేస్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మన దగ్గర మన దేశానికి ఇలాంటి ఎలక్షన్లే ఒకసారి మరి ఆ రాష్ట్రానికి, కొన్నిసార్లు ఈ రాష్ట్రాలకి, మరి ఇక ఒకసారి కార్పొరేషన్, ఒకసారి పంచాయతీ, ఒకసారి మున్సిపాలిటీ, ఇలా ఉండడమే మంచిది. అలా ఉన్నప్పుడే నాయకులు వరదల్లాగా ప్రజల మధ్యలోకి వస్తారు. లేకపోతే ఏ ఒక్కరూ ప్రజల మధ్యలోకి రారు. ప్రజలే నాయకుల చుట్టూ చక్కర్లు కొట్టవలసి ఉంటుంది. అదొకటి గుర్తుపెట్టుకున్నాం. కాబట్టి ప్రస్తుతానికైతే డెమోక్రసీ, ఇలాంటి డెమోక్రసీయే suited to our country. జై హో డెమోక్రసీ, జై హో. Thank you, thank you very much.